Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నేను వడలు చేశాను. దానికి కాంబినేషన్ చట్నీ కూడా ప్రిపేర్ చేశానండి. ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూద్దామండి. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందండి. ఈ చట్నీ అయితే సరే ఇడ్లీకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తర్వాత నేను దీనికి కావాల్సినవి, నేనైతే ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వెల్లుల్లి వేయించుకున్నానండి. వెల్లుల్లి వేయించుకున్న తర్వాత మనం పల్లీలు వేసేసుకోవాలి. ఈ చట్నీ అయితే చాలా ఎవ్వరు చేసి ఉండరు ఇలా చట్నీ. ఈ చట్నీ అయితే నేనైతే చాలా బాగా చేశానండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది మనం నూనెలోనే వేయించుకోవాలండి. మీడియం మంట మీదనే వేయించుకోవాలి. అదే హై మంట మీద వేస్తే లోపల దాకా ఉడకదండి. ఇలా పల్లీలు మెత్తగా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సిమ్లోనే వేయించుకోవాలండి. దోరగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి, మరీ నల్లగా వేయించుకోవద్దండి. ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత మనము ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. సేమ్ నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు అలా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. దీంట్లో స్టవ్ ఆపినాక మనము కారం పొడి వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి కాదు, ఎండుమిర్చి వేయొద్దండి. కారం పొడి వేసుకొని స్టవ్ బంద్ చేశాకనే కారం పొడి వేసేసుకోవాలి. కారం పొడి వేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలుపుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా కలుపుతున్నానో, ఇలా కలుపుకోవాలండి. కారం మీరు ఎంత తినగలిగితే అంత వేసేసుకోండి. కారం అయితే మేమైతే తక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి. ఇవి తర్వాత కొంచెం చింతపండు వేసేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలండి, మరీ ఎక్కువ పులుపు ఉంటే మరీ తినలేం కదా, కొంచెమే వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఇవి మిక్సీలోనే నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా పట్టేసుకోవాలి మిక్సీకి అయితే. తర్వాత దీని తాలింపు కోసం అయితే నేను ఇంకో ప్రిపేర్ చేస్తున్నానండి. అసలైంది ఇదే అండి. తాలింపుకి కొంచెం ఆవాలు తీసేసుకోవాలి. నేనైతే మరీ ఎక్కువగా తీసుకున్నానండి, మీరు కొంచెం తీసుకోవాలి. ఇలా ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కొంచెం ఆవాలు తీసేసుకోవాలి.
కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం మినపగుండ్లు వేసుకోవాలండి. మీ దగ్గర మినపపప్పు కూడా ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దోరగా వేయించుకొని మనం మిక్సీ పట్టి ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టాక మనము ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, మరి మెత్తగా కాదు, కొంచెం బరక బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇదే అండి మన తాలింపు. ఇక వేరే తాలింపు ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇలానే కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా చట్నీ, అందులోకి కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీ అనేది చాలా బాగుంటుందండి. ఇడ్లీకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. నేనైతే వడలకి చేశానండి, అంతకుముందు కూడా చేశాను కానీ వీడియో తీయలేకపోయానండి. ఈసారి తీసి ఈ చట్నీ వీడియో పెడుతున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.